పాక్పై భారత్ ప్రతీకార దాడి ఏ రేంజ్లో ఉంటుందో తెలియక ఆ దేశం టెన్షన్తో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయెల్ భారత్కి సపోర్ట్ చేయవచ్చనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఎంజీరావు గారు, అసలు భారత్ అంటేనే పోసుకుంటూ ఉన్న పరిస్థితి ఇప్పుడు పాక్. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఏ విధంగా చూసినా భారత్ ముందు pakistan నిలవలేదు కాబట్టి. ఇక ఇజ్రాయెల్ స్టైల్ ఆఫ్ వార్ మీకు తెలియంది కాదు. గాజాలో మనం పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఆ దేశానికి ఉన్న మొసాద్ ఒక పెద్ద బలం. మరి ఇజ్రాయెల్ అంటే ఇప్పుడు ఇజ్రాయెల్ భారత్కి సపోర్ట్ చేస్తే మరింత టెన్షన్ పడాల్సిన పరిస్థితి పాక్ ఉంది. ఎందుకు భారత్ కంటే ఇజ్రాయెల్ అంటే మరింత భయం pakistan కి అంటే ఏం చెప్తారు?
ఒక స్పష్టమైన మీకు ఒక చిన్న చిన్న చరిత్రలో జరిగిన ఒక చిన్న కారణాన్ని చెప్తాను. అది 1998 అప్పుడు భారత ప్రధాని బీజేపీ నుంచి ప్రధానిగా ఉన్న వాజ్పేయి గారు పోఖ్రాన్లో అణు పరీక్షలు నిర్వహించారు మే 18th, బుద్ధుడు రెండోసారి నవ్వాడని. అది నిర్వహించగానే వెంటనే అదే రోజు pakistan కూడా ప్రకటించింది, మేము 2 రోజులు అణు పరీక్షలు చేస్తామని. అంతే, ప్రపంచం అంతా రెడీ అయిపోయింది, భారతదేశం రెడీ అయింది. మనం భారత అణు పరీక్షలకి అది ఇంకో 2 రోజులు అణు పరీక్షలు చేస్తుంది చాగాయ్ హిల్స్ అనే ప్రాంతంలో, ప్రస్తుత బలూచిస్తాన్ దగ్గర. అంతే, ఇజ్రాయెల్ ఎంటర్, ఇజ్రాయెల్ రంగంలో దిగిందండి. ఏ విధంగా దిగిందంటే ఇండియాని అడిగిందనమాట, మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి, మా F-16 బాంబర్స్తో pakistan లో అణు పరీక్షలు నిర్వహించడానికి కావాల్సిన అణు రియాక్టర్లన్నింటినీ నాశనం చేసేస్తామని. అది వెంటనే F-16 bombers already India కూడా ఎంటర్ అయిపోవడం జరిగింది. కానీ భారతదేశం ఎప్పుడు కూడా అంతర్జాతీయ చట్టాలకు లోబడి భారత విదేశాంగ విధానం ఉంటుంది కాబట్టి అప్పుడు వాజ్పేయి గారు ఇజ్రాయెల్కి పర్మిషన్ ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చుంటే ఇప్పుడు pakistan దగ్గర అణుబాంబులు కూడా లేకపోనమాట. అది ఇజ్రాయెల్. అందుకే ఇజ్రాయెల్ అంటే టెర్రర్. ఇది ఒక కారణమే కాదు, ఇజ్రాయెలీ మొసాద్ అనేది చాలా ప్రమాదకరమైందనమాట. ఇజ్రాయెలీ IDF అని ఉంటుంది, Israeli defence forces. ఇప్పుడు మీకు గాజాలో అది చేస్తున్న యుద్ధ తంత్రం ఎలా ఉందో మీరు చూసుంటారు. ఈ గాజాలో 60% బిల్డింగ్లు పడిపోయినాయి, 50,000 మంది ప్రజలు చనిపోయారు, లక్షలాది మంది నిరాశ్రయాలయ్యారు. ఆ దేశమే సర్వనాశనం, అసలు భూమి మీద ఉందో లేదో డౌట్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రెండో ప్రపంచ యుద్ధంలో వాడినన్ని అమ్యునేషన్ కంటే ఎక్కువ గాజాలో వాడుతుంది చిన్న ఏరియాలో. అది ఇజ్రాయెల్ యుద్ధ తంత్రం అనమాట. 2 లక్షల ఫోర్సెస్తో. దాని దగ్గర 5th generation fighters ఉన్నాయి, F-22, F-35 lightning ఇలాంటివన్నీ ఉన్నాయి. మన దగ్గర 5th gen లేదు, pakistan దగ్గర లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ మనకి సపోర్ట్ చేసింది అనుకోండి, 5th gen fighters వెంటనే వచ్చేస్తాయి, గంటల వ్యవధిలో వచ్చేస్తాయి అనమాట. సో ఇజ్రాయెల్ అనేది ఇంకొక తీవ్రమైన ఒకటి ఉందన్నమాట, ఒక టెక్నాలజీ దీని దగ్గర. అది pakistan కి భయం. అదేంటంటే ఇది బయటికి ఎక్కువగా క్లాసిఫైడ్ రిపోర్ట్స్లో వస్తుందండి. Israel is the only country on the earth surface it can defuse the nuclear weapons.
అంటే అణ్వస్త్రాలను పని చేయకుండా చేసే టెక్నాలజీ ఇజ్రాయెల్ దగ్గర ఉంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే డేరింగ్, రెక్లెస్ డేరింగ్ అండి. అది ఎంత ధైర్యంగా చేస్తంటే ప్రపంచంలో యుఎన్ ఉందా ఏముందా, అమెరికా దానికి చాలా ఆయుధాలు ఇచ్చిన అమెరికా కూడా చెప్పదు. అంతే F-20లో వస్తే pakistan అణు స్థావరాల ముందు నాశనం చేస్తాయి. అంటే ఇప్పుడు pakistan కి ఉన్న ఒకటే ఒక ఆయుధం ఏంటి? అణ్వస్త్రాలు. మీరు మా మీదకి యుద్ధానికి వస్తే మేము మీ మీద వేసే అణ్వస్త్రాలు. అందుకే india ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇదే ఇజ్రాయెల్ ఎంటర్ అవుతే, ఇప్పుడు మోడీ గారితో చాలా స్నేహం ఉంది, భారత్తో స్నేహం ఉంది, ఇదే ఇజ్రాయెల్ మనకి ఎంటర్ అవుతే pakistan లో అణ్వాయుధాలు భారత్ మీద ప్రయోగించడానికి అసాధ్యం. అందుకనే ఒక రకంగా pakistan కి india అంటే టెర్రర్ కాదు, ఇజ్రాయెల్ అంటే టెర్రర్. ఇప్పుడు ఇజ్రాయెల్ పూర్తి సహకారం భారతదేశానికి ఉందనేది మొత్తం ప్రపంచానంతటికీ తెలిసిన విషయం అండి.
ఇజ్రాయెల్ గురించి అందరూ వినే ఉంటారు, మొసాద్ గురించి కూడా వినే ఉంటారు. అసలు గాజాలో అసలు ఇజ్రాయెల్ సైన్యం చేసిన అరాచకం మామూలుగా కాదు. ప్రపంచ దేశాలన్నీ వార్న్ చేస్తున్నా కూడా ఇజ్రాయెల్ ఎక్కడా కూడా లెక్క చేయలే. పోనీ ఇజ్రాయెల్ ఏదో పెద్ద దేశమా అనుకుంటే ఇజ్రాయెల్ విస్తీర్ణం గురించి చెప్పండి. అంటే మన చాలా అంటే చాలా చిన్న దేశం,
ఇజ్రాయెల్ విస్తీర్ణం 22,500 చదరపు కిలోమీటర్లు. అంటే అంతకుముందు పూర్వపు తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత తూర్పుగోదావరి అంత జిల్లా అంత ఉంటుంది. ఇది ఒక పార్లమెంటరీ నియోజకవర్గం అంత ఉంటుందండి.
చాలా.
ఇప్పుడు ఆంధ్ర రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం అంత ఉంది ఇజ్రాయెల్. కానీ అది technologically one of the best of the best country on the earth surface. దాన్ని ఇంకో చెప్పాలంటే దాన్ని వీరగాథలు ఏదో పురాణాల్లో చెప్పినట్టు చెప్పాలి. 1967లో 6 దేశాలు అటాక్ చేస్తే కేవలం 6 రోజుల్లో ఓడించింది ఈ ఇజ్రాయెల్. ఇప్పుడు ఇజ్రాయెల్ ఒక ఎయిర్ క్రాఫ్ట్ని, సివిలియన్ ఎయిర్ క్రాఫ్ట్ని ఇప్పుడు ఆఫ్రికాలో ఒక కంట్రీ హైజాక్ చేస్తుంది. ఆ చేసిన ఆపరేషన్ ఒక బాలీవుడ్ హాలీవుడ్ మూవీ కింద కూడా ఉంటుంది అనమాట. అది ప్రపంచంలో ఏ శక్తినైనా ఎదిరిస్తుంది. ఇప్పుడు ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ అని 57 ఇస్లామిక్ దేశాలకి వ్యతిరేకంగా అది యుద్ధం చేస్తున్నట్టు ఒక రకంగా పరోక్షంగా అమెరికా హెల్ప్ ఏదో కొంచెం ఉంటుంది. సో చూడండి దాని ధైర్యం. ఇరాన్ లాంటి అమెరికా కూడా భయపడుతుంది ఈరోజు ఇరాన్ని అటాక్ చేయడానికి, ట్రంప్ లాంటి వాళ్ళు. కానీ ఇజ్రాయెల్ చూడండి, ఎన్ని మొన్న చూసారు కదా అటాక్ ఎలా ఉందో, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చూసారా, ఎన్ని దేశాలు వచ్చినా ఉంటుంది. అది దాని శక్తి, టెక్నాలజీ, క్రమశిక్షణతో కూడిన ఆర్మీ, దాని వెనకాల Mossad, so F-16 fighters, technology అన్నీ సంపూర్ణంగా ఒక యుద్ధ తంత్రాన్ని చేయగలిగిద్ది అనమాట. దాని సపోర్ట్ india కు వచ్చిందంటే pakistan ఏ కాదు, ఈవెన్ చైనా కూడా భయపడే తత్వం ఇక్కడ ఉందనేది మనకు అవగతం అవుతుంది.